హలో అండి, welcome back to Kairas kitchen. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా హెల్దీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి cotton kota sarees with zari border అండి. ఇవన్నీ కూడా hand block print cotton kota sarees with zari border అనమాట. సో నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇవి వచ్చేసి ఉగాది స్పెషల్ ఆఫర్ కింద సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, విత్ జరీ బార్డర్ అనమాట. ఇవి నేను ఇంతకుముందు ఎయిటీన్ హండ్రెడ్కి సేల్ చేశాను. And just Ugadi special offer కింద నేను ఈ ఒక్క వీడియోలో నేను న్యూ స్టాక్, అది కూడా ఇదంతా కూడా ఇప్పుడే ఫ్రెష్ స్టాక్ అండి. సో బల్క్గా చేయించాను ఉగాదికి స్పెషల్ ఆఫర్ పెడతామని చెప్పేసి. సో ఉగాది స్పెషల్ ఆఫర్ కింద నేను సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాను. అండ్ ఇదే ప్రైస్ మళ్ళీ మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. తర్వాత వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీసే ఉంటాయి, సేమ్ క్వాలిటీ. ఇవి వచ్చేసి మంచి క్వాలిటీ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఈ సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి. సో నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. వీటి గురించి నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు, చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. అసలు ఇంకా hand block print cotton sarees కానీ కోటా శారీస్ కానీ పెడితే అసలు నాకు నెక్స్ట్ డే రెస్ట్ ఉండదండి. సో అన్ని ఫోన్స్ అండ్ కాల్స్, కొరియర్స్ అన్నీ చేస్తూ ఉంటా అనమాట, ఇవి ఎప్పుడు పెట్టినా కూడా. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ వచ్చేసి మంచి light blue and navy blue colour combination అండి, విత్ జెరీ బార్డర్ ఉంటుంది. అటు ఇటు వన్ ఇంచ్ జెరీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అండి. ఈ అసలు కోటా శారీస్ నార్మల్గా అయితే ఎంత రేట్ పెట్టినా నార్మల్గా ఎక్కడ కొన్నా కూడా కొంచెమైనా కలర్ పోతాయి. బట్ మన దగ్గర కోటా డ్రెస్సెస్ కానీ కోటా శారీస్ కానీ కొంచెం కూడా కలర్ పోవండి, అన్నీ కూడా యాసిడ్ వాష్ అయ్యి వస్తాయి. అండ్ నేను కూడా ఇంట్లో వాష్ చేసి, నేను ఆ డ్రెస్సెస్ కానీ కుట్టించుకున్నాయి అవన్నీ కూడా వాష్ చేసి నేను చూశాను అనమాట. సో అస్సలు కొంచెం కూడా కలర్ పోవు. అందుకే మన దగ్గర కాస్ట్ బట్టి క్వాలిటీ ఉంటుందండి. సో చూసుకోండి, కోటా శారీస్ ఇవి మట్టికి అసలు కలర్ పోవు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, సమ్మర్కి కూడా చాలా బాగుంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి స్కై బ్లూ అండి, చాలా బాగుంది కాంబినేషన్. అండ్ బార్డర్ వచ్చేసి navy blue colour border and అటు ఇటు one inch gold zari border ఉందన్నమాట. అండ్ ఇది పళ్ళు డార్క్ నావీ బ్లూ అండి, ఇది బ్లాక్ కాదు, డార్క్ నావీ బ్లూ అనమాట. అండ్ పళ్ళులో కూడా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ నావీ బ్లూకి మనకి స్కై బ్లూ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, లైనింగ్ కూడా అవసరం లేదు. శారీ ఏమో ప్యూర్ కాటన్ కోట, అసలు సిల్క్ మిక్స్డ్ కానీ అలా ఉండదు, pure cotton kota sari. Blouse వచ్చేసి pure cotton thick cotton fabric అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్. డార్క్ నావీ బ్లూకి లైట్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. అండ్ శారీ వచ్చేసి five point six five meters ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుందండి. సో హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతాయి, ఎవరికైనా శారీస్ సరిపోతాయి అండి. లెంత్ అండ్ హైట్ పర్ఫెక్ట్గా ఉంటాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి Sixteen hundred rupees అండి, పదహారు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్క శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. ఇవే శారీస్, ఈ క్వాలిటీ శారీస్ నేను నెక్స్ట్ టైం పెట్టినా కూడా ఎయిటీన్ హండ్రెడ్ పెడతాను. ఇవి వచ్చేసి ఉగాది స్పెషల్ కింద నేను సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తాను అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, కలర్ అయితే అస్సలు పోవు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. And next sari yellow colour. ఇది వచ్చేసి లెమన్ ఎల్లోలోనే కొంచెం డార్క్ షేడ్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది కలర్. ఇవన్నీ కూడా ఇప్పుడే వచ్చిన స్టాక్ అనమాట. నేను ఉగాదికి స్పెషల్గా చేయించాను. ఇదిగో శారీ అంతా కూడా లెమన్ ఎల్లో, కొంచెం లెమన్ ఎల్లోలో కొంచెం డార్క్ షేడ్ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది అనమాట, బ్లాక్ ప్రింట్. చాలా బాగుంది శారీ. అండ్ బార్డర్ వచ్చేసి లైట్ కొంచెం బిస్కెట్ బ్రౌన్ కలర్లో కొంచెం లైట్ షేడ్ అండి బార్డర్. లెమన్ ఎల్లోకి బిస్కెట్ బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది. అటు అండ్ అటు ఇటు one inch gold zari border ఉంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు ఏంటంటే biscuit brown colour light shade పళ్ళు అండి. ఈ కాంబినేషన్ కూడా రేర్గా ఉంది, చాలా బాగుంది. ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది ఏంటంటే కొంచెం మెంతి షేడ్ లాగా అట్లా ఉందన్నమాట. కొంచెం బిస్కెట్ బ్రౌన్ అండ్ మెంతి షేడ్ మిక్స్డ్ షేడ్ లాగా ఉంది, చాలా బాగుంది కలర్ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ బార్డర్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్, దీనికి లైనింగ్ కూడా అవసరం లేదండి, మంచి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంది కలర్ కూడా. ఇదిగోండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari chocolate brown and pink colour combination. ఇదిగోండి ఈ శారీ అంతా కూడా మనకి ఇట్లాగా లైన్స్ లాగా వచ్చింది అనమాట. ఇవి కట్టుకుంటే బాగుంటాయి, ఇట్లా స్ట్రైప్స్ లాగా వచ్చింది డిజైన్ అయితే. ఈ డిజైన్ అయితే కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి మంచి చాక్లెట్ బ్రౌన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు one inch gold zari border ఉంటుంది. ఇదిగోండి నేను ఇలా స్ట్రైప్స్ వచ్చిన దాంట్లో ఇదివరకు రెడ్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో పెట్టాను, అది కూడా చాలా బాగా లైక్ చేశారండి. ఇప్పుడు ఇప్పుడు దాంట్లోనే brown and pink colour combination అనమాట. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసి పింక్ కలర్. ఇదిగోండి మ్యాంగో డిజైన్ బ్లాక్ ప్రింట్ వచ్చింది అనమాట పళ్ళులో. అండ్ ప్రతిసారి పళ్ళులో కూడా మనకి గోల్డ్ జరీ లైన్ ఉంటుందండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్కి చాక్లెట్ బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. Cotton fabric blouse. Blouse one metre ఉంటుందండి.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ అయితే షాపింగ్స్కి, మూవీస్కి, ఇంకా రిలేటివ్స్ ఇంటికి అట్లా చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట, కిట్టి పార్టీస్ కానీ అట్లాగా. సో ఈ సమ్మర్కి మంచి కంఫర్టబుల్ శారీస్ అనమాట, చాలా లైట్ వెయిట్ ఉంటాయి కాటన్ కోట. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next peacock green and blue colour combination, ఎంత బాగుందో శారీ కాంబినేషన్ కూడా. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది combination, green and blue colour combination వచ్చింది, ఓవరాల్ ప్రింట్ వచ్చింది. ఇదిగో వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. ఇప్పుడు చూపించే అన్ని శారీస్ కూడా జరీ బార్డర్ ఇంక్లూడెడ్ అండి, జరీ బార్డర్ ఉంటుంది ప్రతి శారీకి. సో కట్టుకున్న బయటికి కట్టుకెళ్ళినా కూడా బాగుంటాయి అన్నమాట ఈ శారీస్. డైలీ వేర్ అనే కాదు, బయటికి కూడా చాలా బాగుంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు. అండ్ పళ్ళులో కూడా మనకి జరీ లైన్ ఉంటుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లూకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుందండి. గ్రీన్ కలర్ కూడా, blue and green colour combination కూడా చాలా బాగుంది. ఈ గ్రీన్ కూడా చాలా రేర్గా దొరికిద్ది అనమాట మనకి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వచ్చి శారీ కలర్ చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari yellow and rust colour combination అనమాట. ఇది రస్ట్ కలర్స్ కూడా చాలా బాగా లైక్ చేస్తున్నారు ఇప్పుడు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి మెంతి ఎల్లో అనమాట. ఇది ఎల్లో కూడా బ్రైట్గా కాకుండా మెంతి ఎల్లో షేడ్ వచ్చింది. శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి పైనేమో రస్ట్ కలర్ స్మాల్ బార్డర్ వచ్చింది, కిందేమో ఇక్కడ వరకు కొంచెం మెంతి కలర్ బార్డర్ వచ్చి కింద ఇంకో చిన్న రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇక్కడ కూడా చిన్న టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది. చాలా బాగుందండి శారీ కలర్ బాగుంది అండ్ ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి మెంతి కలర్ అనమాట. అండ్ అంతా ఉడుకు మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. మనకి రస్ట్ కలర్ పళ్ళు వచ్చింది అనమాట. పళ్ళులో కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో రస్ట్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుంది అండ్ శారీ కలర్ కూడా చాలా బాగుందండి. అసలు ఏ కాంబినేషన్ కాంబినేషన్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు చూపించేవి అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండ్ ఇప్పుడు వరకు పెట్టని కలర్స్ ఇవి కూడా కాంబినేషన్స్ వచ్చేసి చాలా మంచి కాంబినేషన్స్ అండి. సో ఆలోచించకుండా తీసుకోవచ్చు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర బ్లాక్ ప్రింట్స్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి నచ్చినట్టయితే. అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి అన్నమాట. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగుంటాయి. సో ఈ ఆఫర్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last combination light grey and sky blue అండి, parrot green and sky blue అనమాట. నన్ను స్పెషల్గా ఈ కలర్ లంగా ఓనీలో చేయించమని అడిగారండి. సో నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది నేను స్ట్రైప్స్లో చేయించాను. మంచి parrot green and sky blue colour combination. ఈ బ్లూ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ పడితే ఆ శారీ ఇంకా బాగుంటుంది అనమాట. మంచి బ్రైట్ కలర్ శారీ అంతా కూడా ఇట్లాగా లైన్స్ వచ్చిందనమాట. సో కట్టుకుంటే చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ జరీ బార్డర్ కూడా కొంచెం సిల్వర్ జరీ బార్డర్ లాగా వచ్చిందండి. అన్నీ కూడా గోల్డ్ అనమాట. ఇది కొంచెం సిల్వర్ షేడ్లో వచ్చింది, యాంటిక్ షేడ్లో. చాలా బాగుంది శారీ. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కలర్ కూడా చూసారా ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్ అనమాట. ఇది పళ్ళు. ప్రతి శారీ పళ్ళులో గోల్డ్ జరీ లైన్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, మంచి blue and parrot green colour combination అండి. ఇది బ్లౌజ్ కాటన్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి, మంచి ఆఫర్ ప్రైస్లో కాటన్ కోటా శారీస్ అనమాట. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ప్యూర్ కాటన్ కోటా, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ సమ్మర్కి చాలా బాగుంటాయండి శారీస్ అయితే. సో షాపింగ్స్కి, మూవీస్కి, చిన్న చిన్న కిటీ పార్టీస్కి కానీ అట్లాంటి పార్టీస్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. నీట్గా, సింపుల్గా, డీసెంట్గా ఉంటాయి అనమాట. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.